జనసేన పార్టీ గుంటూరు అర్బన్ అధ్యక్ష పదవి రేసులో అఖిల భారత చిరంజీవి యువత వర్కింగ్ ప్రెసిడెంట్ మేకల రవీంద్రబాబు ముందు వరుసలో ఉన్నారు. ఆయన గత 30 సంవత్సరాలుగా చిరంజీవి ఫ్యాన్స్ అధ్యక్షులుగా గుంటూరు జిల్లా నగరవాసులకు సుపరిచితులే. సెయింట్ లారల్స్ విద్యాసంస్థల అధినేతగా, ఆంధ్రప్రదేశ్ ప్రైవేటు స్కూల్స్ అసోసియేషన్ కో చైర్మన్గా కొనసాగుతున్నారు. సమాజ సేవే సామాజిక బాధ్యతగా స్వీకరించి పలు సేవా కార్యక్రమాలతో పాటు స్వచ్ఛంద రక్తదాన శిబిరాలు నిర్వహించి సమాజానికి ఆయన ఆదర్శంగా నిలిచారు. చిరంజీవి ఫ్యాన్స్ అధ్యక్షులుగా, ప్రజారాజ్యం పార్టీ రాష్ట్ర నాయకులుగా, ఎన్నికల పరిశీలకులుగా ఆయన గతంలో పనిచేశారు. ప్రస్తుతం జనసేన పార్టీ నాయకులుగా పిఠాపురం ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ విజయాన్ని కాంక్షిస్తూ ఎన్నికల ప్రచారం కూడా నిర్వహించారు. గుంటూరు నగరంలో ప్రముఖులు, విద్యావేత్తలు, రాజకీయ నాయకులతో పాటు ద్వితీయ శ్రేణి క్యాడర్తో అవినాభావ సంబంధం కలిగి ఉన్న మేకల రవీంద్రబాబును జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులుగా నియమించాలని పలువురు పార్టీ నాయకులు డిమాండ్ చేయటం విశేషం. శుక్రవారం గుంటూరు చిరంజీవి యువత నాయకులు గిడుతూరి సత్యం ఆధ్వర్యంలో స్థానిక RTC colony Saint Laurel school క్యాంపస్లో జనసేన పార్టీ నాయకులు మేకల రవీంద్రబాబును ఘనంగా సత్కరించారు. పవన్ కళ్యాణ్ విజయంలో ఆయన భాగస్వామ్యం అవుతున్నందుకు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా సత్యం మీడియాతో మాట్లాడుతూ జనసేన పార్టీ అర్బన్ అధ్యక్షులుగా మేకల రవీంద్రబాబును పార్టీ పెద్దలు ఎంపిక చేయాలని విజ్ఞప్తి చేశారు. పవన్ కళ్యాణ్పై విధేయత, పార్టీ పట్ల నిబద్ధత, పార్టీ సైద్ధాంతిక సిద్ధాంతాల పట్ల అవగాహన ఉన్న మేకల రవీంద్రబాబు ఆధ్వర్యాన గుంటూరు నగరంలో జనసేన పార్టీ మరింత బలోపేతమవుతుందని పేర్కొన్నారు. ఈ మేరకు మేకల రవీంద్రబాబు కూడా జనసేన పార్టీ ఏ పదవి అప్పగించినా దానికి న్యాయం చేస్తామని ప్రకటించారు. తన జీవితం జనసేన పార్టీ ఉన్నతికి అంకితమని ఈ సందర్భంగా వివరించారు.
ఈరోజు మా గురువు గారు, ప్రముఖ సంఘ సేవకులు, దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులు అని చాటి చెప్పిన గురజాడ సూక్తికి నిలువెత్తు నిదర్శనమైనటువంటి అఖిల భారత చిరంజీవి యువత వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి మా మేకల రవీంద్రబాబు గారు గత 3వ తారీఖు జరిగిన ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారి తరఫున పిఠాపురం వెళ్ళి 11 రోజుల పాటు పర్యటించి ఆయన విజయానికి కృషి చేసినందుకు గుంటూరు జిల్లా చిరంజీవి తరఫున మేమంతా అభినందనలు తెలుపుకోవడానికి వచ్చాం. అదే సందర్భంగా గత 30 సంవత్సరాలుగా ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ ఎంతోమందికి విద్యను అందిస్తూ, ఉచిత విద్యను కూడా అందిస్తూ మెగాభిమానులకి ఎన్నో స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేసినటువంటి కొన్ని లక్షలు పెట్టి, కొన్ని లక్షలు దాదాపు నాకు తెలిసి గత 30 సంవత్సరాలుగా నాకు తెలిసి ఒక 30-40 లక్షల రూపాయలు కేవలం చిరంజీవి యువత కోసమే వెచ్చించినటువంటి మహా గొప్ప వ్యక్తి మా రవీంద్రబాబు గారు. అటువంటి రవీంద్రబాబు గారికి ఈరోజు గుంటూరు జనసేన పార్టీ నగర పగ్గాలు అప్పచెప్పవలసిందిగా గుంటూరు జిల్లా చిరంజీవి తరఫున అలాగే జనసేన పార్టీ తరఫున మేమంతా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే స్వార్థం ఎరిగినటువంటి వ్యక్తి, సామాజిక సేవ చేయాలనే లక్ష్యం ఉన్నటువంటి వ్యక్తి, చిరంజీవిలోని సేవా తత్పరత, పవన్ కళ్యాణ్ గారిలోని నాయకత్వ లక్షణాలు పుణికిపుచ్చుకున్న మా రవీంద్రబాబు గారికి నగరాధ్యక్ష పదవి ఇస్తే మేమంతా బలంగా పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మేకల రవీంద్రబాబు, అఖిల భారత చిరంజీవి యువత వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. అలాగే గుంటూరులో పేరుగాంచినటువంటి Saint Lawrence English medium school అధినేతగా గత 30 ఏళ్లుగా సేవ చేస్తున్నాను. ఇక్కడ పేదబడు బలహీన వర్గాలకి మా స్కూల్ తరఫున అనేక స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేస్తూ మెగాస్టార్ చిరంజీవి గారి పేరుతో గత 30 ఏళ్లుగా స్వచ్ఛంద రక్తదాన శిబిరాలుతో పాటు మున్సిపల్ స్కూల్స్లో, గవర్నమెంట్ స్కూల్స్లో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులకు, పేద విద్యార్థులకు అనేక సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ హెచ్ఐవి పేషెంట్స్కి షిప్ అనేటువంటి సంస్థలో గత 10 ఏళ్లుగా అక్కడ పౌష్టికాహారం పంచిపెడుతూ, అలాగే నగరంలో ఉన్నటువంటి ప్రముఖ మేధావులు, విద్యావేత్తలు, రాజకీయ నాయకులతో కలిసి పనిచేస్తూ అనేక సేవా కార్యక్రమాలు నాతో పాలు పంచుకున్నటువంటి సంగతి ప్రజలందరికీ తెలుసు నగరంలో. అట్లాగే జిల్లా వ్యాప్తంగా చేసిన సేవలు కానీ, రాష్ట్ర వ్యాప్తంగా మెగాస్టార్ చిరంజీవి గారి పేరుతో అనేక సేవా కార్యక్రమాలు పాల్పంచుకుంటూ స్వామినాయుడు గారు, ముఖ్యంగా మా అభిమాన నాయకుడు అయినటువంటి శ్రీ నాగబాబు గారు గైడెన్స్తో, ఆధ్వర్యంలో, స్వామినాయుడు గారి యొక్క డైరెక్షన్లో మేము పనిచేస్తున్నాం, గర్వపడుతున్నాం. మెగాస్టార్ చిరంజీవి గారి సేవా కార్యక్రమం చేసుకోవటం మా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. అట్లాగే రీసెంట్గా జరిగినటువంటి అసెంబ్లీ, పార్లమెంట్ ఎలక్షన్స్లో నేను చాలా యాక్టివ్ పాత్ర పోషిస్తూ గుంటూరు తూర్పు నియోజకవర్గంకి నజీర్ గారికి గెలుపు కోసం కృషి చేశాను. గతంలో ప్రజారాజ్యం పార్టీలో చాలా కాలంగా పనిచేస్తూ, 4-5 ఏళ్ల పాటు పనిచేస్తూ చిరంజీవి గారి వెంట ప్రజాంకిత యాత్రలో పాల్గొని ఆయన చేసినటువంటి ప్రతి యాత్రలో నేను భాగం పంచుకున్నందుకు నేను చాలా గర్విస్తున్నాను. చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీలో మైనార్టీ సదస్సులు, మహిళా సదస్సులు, మేధావుల సదస్సులు నిర్వహించి నాకు చాలా మంచి పేరు తీసుకొచ్చే విషయాన్ని మీకు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే ఈరోజు ప్రజారాజ్యం పార్టీ తర్వాత నేను జనసేన పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాల, సిద్ధాంతాల మేరకు పనిచేయాలని నిర్ణయించుకొని కీలక కీలక సభ్యత్వం తీసుకొని ఆ పార్టీకి, అలాగే ఆ ఎన్నో కీలక సభ్యత్వాలు చేయించి నేను ఈ పార్టీలో ఉన్నాను. అట్లాగే ఈ పార్టీలో ఉండటమే కాదు, ఈ పార్టీకి సేవలు చేస్తున్నాను నేను అని చెప్పుకుంటాను, గర్వపడుతున్నాను. Because Dhavaleswaram మీటింగ్లో నేను పార్టిసిపేట్ చేశాను, మచిలీపట్నం మీటింగ్లో పార్టిసిపేట్ చేశాను. ఇలా అనేక మీటింగ్స్లో నేను పవన్ కళ్యాణ్ గారి మీటింగ్లో పార్టిసిపేట్ చేసిన సంగతి తెలియజేసుకుంటూ, పవన్ కళ్యాణ్ యొక్క నిజాయితీ, పవన్ కళ్యాణ్ ఉన్నటువంటి పారదర్శకత, ఆయనలో ఉన్న భక్తి భావాలు దేశం పట్ల, సమాజం పట్ల ఉన్నవి నాకు చాలా ఆకట్టుకున్నాయి. ఖచ్చితంగా నేను జనసేన పార్టీకి భవిష్యత్తులో ఏ పదవి ఇచ్చినా కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నానని తెలియజేసుకుంటాను. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులు, నాదెండ్ల మనోహర్ గారి ఆశీస్సులు నాకు మేము మెండుగా ఉన్నాయని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే అన్నయ్య గారి బాటలో నేను నడుస్తున్నాను కాబట్టి, ప్రజాసేవ చేస్తున్నాను కాబట్టి. అట్లాగే గుంటూరు నగరంలో నాకు తెలియనటువంటి వ్యక్తులు ఎవరు లేరు. అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు తెలుసు నాకు. అలాగే ప్రజలు, విద్యావేత్తలు, ప్రైవేట్ స్కూల్స్, ముఖ్యంగా ప్రైవేట్ స్కూల్స్కి నేను ఎన్నో సేవా కార్యక్రమం చేసి రాష్ట్ర సమావేశాలు ఏర్పాటు చేసి పేరుగాంచాను. విజ్ఞాన రత్తయ్య గారి ఆశీస్సులు నాకు ఉన్నాయి. అట్లాగే కోలా శేషగిరిరావు గారి ఆశీస్సులు నాకు ఉన్నాయి. ఈ యొక్క విద్యా వ్యవస్థలో ఈ రాష్ట్రానికి కో చైర్మన్గా నేను పనిచేస్తున్నందుకు గర్వపడుతున్నాను. సుమారుగా 15,000 ప్రైవేట్ స్కూల్స్కి నేను కో చైర్మన్గా, కౌన్సిల్కి, స్టేట్ కౌన్సిల్ కో చైర్మన్గా పనిచేస్తున్నాను. కాబట్టి నాకున్నటువంటి అర్హతను బట్టి, నాకున్నటువంటి సామర్థ్యాన్ని బట్టి జనసేన నాయకులు వాళ్ళ యొక్క నిర్ణయానికి వదిలేస్తున్నాను. వారు ఏ పదవి ఇచ్చినా కూడా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ముఖ్యంగా గుంటూరు నగరాధ్యక్ష పదవి ప్రస్తుతం ఖాళీగా ఉన్నందున ఆ పదవి నేను పూర్తిగా న్యాయం చేయగలనేటువంటి ఆశతో, సంకల్ప సిద్ధితో ఉన్నానని తెలియజేసుకుంటున్నాను. Thank you very much.